అపోస్తులుడైన పౌలు ఎవరిని దేవుడిగా విశ్వసించారు? పౌలు ఇస్తున్న సందేశం ఏమిటి? ఇది మనం చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో 1వ అధ్యాయం 17వ వాక్యాన్ని పరిశీలిస్తే, సకల యుగములలో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడును అయినటువంటి అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమెన్ అని చెప్పి రాస్తున్నారు. అంటే సకల యుగములలో ప్రతి కాలంలో కూడా ప్రతి యుగములో కూడా రాజై ఉన్నాడు. ఎవరైనా అక్షయుడు, క్షయము కానివాడు, నాశనము లేనివాడు, మరణము లేనివాడు, అదృశ్యుడు, కంటికి కనిపించినటువంటి వాడు, అద్వితీయుడు, రెండు కానటువంటి వాడు, దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అని చెప్పేసి ఇంత స్పష్టంగా సృష్టికర్తన యెహోవా, సృష్టికర్తన తండ్రి, సృష్టికర్తన దేవునికి ఆయన అద్వితీయుడని, ఒకే ఒక్కడని, ఆయన మరణం లేనివాడని, ఆయన కంటికి కనిపించని వాడని చెప్పేసి యుగ యుగములకు రాజై ఉన్నాడని చెప్పేసి ఆయనకే మహిమ, ఆయనకే ఘనత కలగాలని చెప్పేసి పౌలు యొక్క ప్రకటన. అంటే పౌలు ఒక్క యెహోవానే దేవుడిగా విశ్వసించారు అంతే తప్ప పౌలు యొక్క ప్రకటనలో, పౌలు ఇస్తున్న సువార్తలో యేసును కానీ పరిశుద్ధాత్మని కానీ దేవునిగా విశ్వసించలేదు అన్న విషయం చాలా స్పష్టమైపోతుంది. ఒకే ఒక యెహోవాని దేవుడిగా ప్రకటించారు. ఇది అంటే ఒక మనిషి నిత్య జీవాన్ని పొందాలంటే ఏం చేయాలంట? యేసు వారు అదే చెప్పారు కదా, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తును విశ్వసించుటే నిత్య జీవము. దేవుణ్ణి దేవుడిగా విశ్వసించాలి. ఇలాగే యేసు విశ్వసించారు, ఆకాశానికి భూమికి ప్రభువు అని చెప్పేసి శిష్యులందరూ కూడా యెహోవా మాత్రమే దేవుడని ప్రకటించారు, సువార్త ప్రకటించారు. ఆ తర్వాత అపోస్తుడైన పౌలు కూడాను తన విశ్వాసంలో అదే చెప్తున్నాడు, ఒకే ఒక సృష్టికర్త అద్వితీయుడు అని చెప్పేసి ప్రకటించడం జరుగుతుంది. అపోస్తులుడైన పౌలు యొక్క జీవితంలో ఏవైతే కష్టాలు వచ్చాయో ఆ సమయంలో పౌలు ఎవరిని ప్రార్థించారు అని చూస్తే అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 25వ వాక్యాన్ని పరిశీలించినట్లయితే, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి అని ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? మధ్యరాత్రి వేళ, అర్ధరాత్రి తర్వాత ఆ టైంలో పౌలు సీలయు వీళ్ళిద్దరు కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుచున్నారు. దేవునికి ప్రార్థించుకుంటూ అక్కడ ఉన్న ఖైదులు, తోటి ఖైదులు ఆ కీర్తనలు వింటున్నారు, వాడి పాడే పాటలు కీర్తనలు విడుచున్నారు. అంటే యేసు శిష్యులు కానీ ఆ తర్వాత అపోస్తులుడైన పౌలు కానీ ఒకే ఒక యెహోవాని మాత్రమే ప్రార్థించారు, ఆరాధించారు. అంతేకాని ఇటు యేసును కానీ అటు పరిశుద్ధాత్మని కానీ ప్రార్థించినట్లుగా ఎక్కడ కూడా వాక్యాలలో మనకు బైబిల్లో మెసేజ్ కనపడదు. కాబట్టి మనం ఇప్పుడు ఎలాంటి సందేశాన్ని కలిగి ఉండాలి, ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి? ఒకే ఒక దేవుడు యెహోవా మాత్రమే దేవుడని, సృష్టికర్త ఒకటే దేవుడని మన ప్రార్థనలు మొత్తం ఆయనకే చెల్లించుకోవాలి.
మన జీవితకాలం మొత్తం ఆయన్నే ప్రార్థించాలి, కష్టకాలంలో ఆయనే ప్రార్థించాలి, సహాయం కొరకు ఆయనే ప్రార్థించాలి, ఎల్లవేళలో ఆయనే ప్రార్థన కలిగి ఉండాలి. అంటే యెహోవా దేవునితోనే అలాంటి సంబంధాన్ని కలిగి ఉండాలి అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఒకటి ఎలాంటి నమ్మకం కలిగి ఉండాలో చూసాము, ఎలాంటి ఆచారం కలిగి ఉండాలి, ఆరాధన ఎవరికి చేయాలన్నది కూడా చూసాం. ఈ బ్రదర్ షఫీ ఉద్దేశం ఏంటి, ఎందుకు బైబిల్ చెప్తున్నాడు, ఎందుకు మాట్లాడతాడు అంటే వీళ్ళని మత మార్పిడి చేయాలనుకుంటున్నాడా, కన్వర్ట్ చేయాలనుకుంటున్నాడా అనేది చాలా ఒక పెద్ద ప్రశ్న రావచ్చు. చాలా మంది అడుగుతుంటారు కూడా ఇలాంటిది. నేను కోరుకుంటుంది ఒకటి, ఒక క్రైస్తవుడు బైబిల్ ప్రకారమైన క్రైస్తవుడిగా ఉండాలి, బైబిల్ బోధిస్తున్న వాక్యానుసారమైన క్రైస్తవుడిగా ఉండాలన్నదే నా యొక్క సంకల్పము, నా యొక్క కోరిక, నా యొక్క అభిలాష. కాబట్టి నేను మీతో కోరుకుంటుంది ఏంటంటే, అసలు మనం కలిగి ఉన్న విశ్వాసము ఎవరో బోధించారు, ఎవరో చెప్పారు అని నమ్ముతున్నామా, లేక మనం నమ్ముతున్న విశ్వాసం బైబిల్లో మనం చూసామా? బైబిల్లో ఏదైతే సత్యం ఉందో అది మరుగుపరచబడి లేదు కదా. అబద్ధ బోధకులు ఎక్కువైపోయారు సమాజంలో. అక్కడ ఉన్నదొకటి, చదివేదొకటి, చెప్పేదొకటి, అక్కడ ఉండే సందేశం ఒకటి కాదు. మనం బైబిల్ ఓపెన్ చేయాలి, బైబిల్ వాక్యాన్ని తెరవాలి. నేను చెప్తున్న ప్రతి వాక్యం కూడా బైబిల్ ఓపెన్ చేసి బైబిల్ చదవండి. నా మీద ఆధారపడబాకండి, ఎవరి మీద ఆధారపడబాకండి. ఎవరైనా ఏదైనా చెబితే ఇది బైబిల్లో ఉందా అని ప్రశ్నించండి, ఉంటే ఎక్కడ ఉంది అని అడగండి, ఎక్కడ ఉందని ప్రశ్నించండి. ఎందుకంటే బైబిల్ వాక్య ప్రకారంగానే మన విశ్వాసాన్ని సరిచేసుకోవాలి. అప్పుడే మనం నిత్య జీవాన్ని దేవుడి నుంచి ఆశించగలుగుతాం. నా ప్రియతమ క్రైస్తవ సోదరులారా, ఈ సందేశం ఏదైతుందో దీని గురించి మీకేమనిపించింది, మీరు ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అన్నది ఖచ్చితంగా ఈ కామెంట్ రూపంలో తెలియచండి. అసలు ఈరోజు ఏదైనా వాక్యం మీకు కొత్తగా మీరు తెలుసుకున్నారా, ఈరోజు నేర్చుకునే అవకాశం ఏమైనా వచ్చిందా, మీ విశ్వాసాన్ని ఏమైనా సరిచేసుకునే అవకాశం వచ్చిందా వాక్యానుసారంగా అని చెప్పేసి మీ ఆలోచన ఏంటో మీరు కామెంట్లో తెలియచేయండి. నేను కామెంట్ చదువుతాను, ఎందుకంటే మీరు ఎలా స్పందిస్తున్నారు అనేది నేను చూడాలనుకుంటున్నాను. మనలో ఈ వాక్యాల యొక్క పరిశీలన చేసినప్పుడు మనలో వస్తున్న మార్పేంటో మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకు చాలా అవసరం ఉంది. కాబట్టి కామెంట్స్ నేను చదువుతాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మనము మంచి వాక్యాన్ని 10 మందితో పంచుకోవాలి కాబట్టి. Thank you very much. మళ్ళీ కలుద్దాం. Thank you.